నమస్కారం సార్, మాది ఓసూరు సార్. మేము రెండు ఎకరాల భూమి ఉంది సార్. మాది చాలా బీద పరిస్థితి సార్. మాది నాకు ఆల్రెడీ, నా పేరు లాల్ బాషా సార్.
మీ మీ పేరేం పేరునా?
నేను అది అకస్మాత్తంగా స్ట్రోక్ వచ్చింది సార్. మా దగ్గర డబ్బులు లేవు సార్. హాస్పిటల్కి అకస్మాత్ తోలిపోయినారు. తోలుకుపోతే ఆ హాస్పిటల్లోనే ఇంకా నీకు ఇది అప్రూవ్ కాలేదు అని చెప్పేసినారు. అప్పుడు మా ఫ్రెండ్ మోహన్ కృష్ణ శ్రీను గారు ఎమ్మెల్యే మేడం తెలియజేసి ఇట్లా అప్రూవ్ కావడం లేదంట మేడం అంటే, డాక్టర్తో మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి అది ఎంతన కానీ మేము భరిస్తాము, అప్రూవ్ అయినా ఆయన ఫస్ట్ చర్య తీసుకొని ఆయనకు ఆపరేషన్ జరగ జరపాలని మా ఎమ్మెల్యే గారు శ్రీరామ్ గారు చెప్పినారు సార్. ఇది జరిగింది సార్. మా ప్రాణాలు చాలా బాగా కాబట్టి లేదా లేదంటే మా మా పిల్లలు అంత రోడ్డు మీద పడేవాళ్ళు సార్. సార్ మళ్ళీ మీరే సీఎం కాదు సార్. ఒక్క కోరిక సార్, రైతులు చాలా నష్టపోతున్నారు సార్. రేటు ఉంటే పంట ఉండదు, పంట ఉంటే రేతులు ఉండదు సార్. దానికి ఇంకా కొద్దిగా ఒక్క అడుగు ముందుకేసి సార్, రైతుకు పింఛని మార్గం చేసే విధంగా కలిగిస్తాను sir. Thank you sir. Sir మీతో ఒక ఒక ఫోటో దిగాలని కోరుకుంది సార్.
పెడదాను పెడదాంలే భాష, పెడదాంలే భాష.
జగనన్న గారికి నమస్కారం, నా హృదయపూర్వక నమస్కారాలు అన్న.
ఇక్కడ నీ పేరు చెప్ప
నా పేరు శ్యామల, నా రాత నుంచి వచ్చినాను సార్. నేను మీరు ఇచ్చిన పథకాలు మాకు అన్నీ బాగా అందినాయి సార్. మాకు రైతు భరోసా వచ్చింది సార్, నాకు చేయూత వచ్చింది, ఒకటి వచ్చేసి ఆసరా వచ్చింది సార్, నాకు ఇల్లు వచ్చింది, వడ్డీ డబ్బులు వచ్చినాయి,
నువ్వు నువ్వు చేయి నువ్వు చేయి పట్టుకోకు, మా అమ్మకి ఇచ్చేసేయి.
నాకు ఆసరా డబ్బులు వచ్చినాయి సార్, నాకు చేయూత వచ్చింది, రైతు భరోసా వచ్చింది, వడ్డీ డబ్బులు వచ్చినాయి, జగనన్న తోడు వచ్చింది, ఇల్లు కూడా వచ్చింది సార్ నాకు. అయితే మాకు ఈ కలలు నెరవేరకపోయేవి, మీరు వచ్చినందువలన మా కలలు ఈరోజు నిజమైనాయి. ఈ జగనన్న మళ్ళీ మళ్ళీ మాకు ముఖ్యమంత్రి రావాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఇవి ఎవ్వరు వద్దు సార్, మీరే రావాలి. మీలాంటి వాడు రాడు రాబోడు, మీరే రావాలి సార్. మాకు ఆరు నూరైనా నూరు ఆరైనా మీరే కావాలి సార్ మాకు. జై జగన్, జై జై జగన్, మేము సిద్ధం సార్.
ఏం పేరు అక్క మీ పేరు?
అమ్మ పేరు చెప్పండి.
అక్క అక్క పేరు ఏం పేరు? మాట్లాడిన అక్క పేరు?
అక్క పేరు చెప్ప.
రాతన సార్ మాది, శ్యామలాదేవి నేను.
Thank you అక్క.
శ్రీదేవమ్మక్క మా అక్క సొంతం నాకు. Thank you sir. Sir ఒక విషయం సార్, రైతులు చాలా ఉన్నాము, మాకు ఈ రైతు రుణమాఫీ చేపిస్తే సార్ మీరు ఇంట్లో కూర్చున్నా మేము వేసి గెలిపిస్తాం సార్ ఓటు మీకు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం సార్, రైతులను ఆదుకోండి సార్ మీరు.
వరాలు కోరితే ఇచ్చే విష్ణుమూర్తిలా కనబడుతున్నాడు అన్న మనకి. అన్న కూర్చోండి, కూర్చోండి అన్న, కూర్చోవాలి అందరు కూర్చోండి మాట్లాడేవాళ్ళు.
అందరు కూర్చోవాలబ్బా, అందరు కూర్చోవాలా, అందరు కూర్చోవాలబ్బా, అందరు కూర్చోవాలి.
బాబు మీరు కొంచెం సేపు ఉండండి, లాస్ట్ లో చెప్తాను. ఇద్దరు కానీ కూర్చోండి.
మళ్ళీ లాస్ట్ లాస్ట్లో పెడదాం, లాస్ట్.
మైక్ ఎవరి దగ్గర ఉంది?
అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలా.
మైక్ ఎవరి దగ్గర ఉంది? ఎవరు అడిగితే వాళ్ళకి ఇమ్మంటున్నారు అన్న. మైక్ ఎవరి దగ్గర ఉంది?
పులివెందుల పులిబిడ్డ.
Hello sir,
ఇక్కడ ఎదురుగా
హలో సార్. సార్ నా పేరు నరేష్ సార్, మాది రాధన గ్రామం సార్. సార్ నేను ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చాను సార్ ఇక్కడికి. సార్ ఏడు నెలల ఏడు నెలల ఏడు నెలల కిందట సార్ మా నాన్నకి రెండు లంగ్స్ ఫెయిల్ అయినాయి సార్. రెండు లంగ్స్ ఫెయిల్ అయినాయి సార్. సార్ మేము అమూల్య హాస్పిటల్ పోయి ఎంచుకున్నాం సార్. అమూల్య హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం నాలుగు లక్షల దాకా ఖర్చు అవుతా అన్నారు సార్. అప్పుడు మాకు ఏం చేయాలో అర్థం కాదు సార్. మాకు ఏం చేయాలో అర్థం కాక ఆరోగ్యశ్రీ పథకం కింద మా నాయన ఆపరేషన్ చేయించుకున్నాం సార్. ఇప్పుడు మా నాయన ఆరోగ్యంగా మా ప్రాణాలు మాతో పాటు ఉన్నాడు సార్. సార్ మీరు చేసిన ఆరోగ్యశ్రీ పథకం కింద మేమందరం లబ్ధి పొందినాం సార్. సార్ రాష్ట్ర ప్రజలందరికీ ఒక చిన్న విన్నపం సార్. మేము సిద్ధం సభ నుండి రాష్ట్రమంతా ఒక చిన్న విన్నపం సార్ మాది. సార్ మన జగనన్న ప్రభుత్వం, రాజన్న ప్రభుత్వం అమ్ములు పరిచినప్పటి నుంచి ప్రతి ఒక్క సమీక్ష పథకాలు స్టార్టింగ్ నుంచి అందరికీ అందుతున్నాయి సార్. కానీ మొన్న పోయిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో సార్ ఏదో సార్ అది పసుపు కుంకుమంట తీరా ఎలక్షన్ ముందర ఇచ్చినారు సార్. ఒక ఎలక్షన్ ముందర ఇచ్చినారు సార్ పసుపు కుంకుమ పథకం సార్. ఒకసారి మూడు వేలట, ఇంకోసారి మూడు వేలట, ఇంకోసారి నాలుగు వేలట. తీరా ఎలక్షన్ నలభై ఐదు రోజులు ఉన్నాక ఇచ్చినారు సార్. అది మన రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి సార్. ఇది జగనన్న ప్రభుత్వం ఎలాగుంటుంది, మన జగనన్న ప్రభుత్వం ఎలాగుంటుంది, చంద్రబాబు ప్రభుత్వం ఎలాగుంటుంది అందరూ తెలుసుకోవాలి సార్. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారం సార్.
ఈ రెండు గ్రామాల ప్రజలు ఒకసారి మాట్లాడాలి.
పేరేం పేరు మన పేరు?
సార్ నా పేరు నరేష్ సార్, రాధన సార్ మాది.
Thank you Naresh, thank you.
అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి, ఒక్కసారి మాట్లాడొద్దు, అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి. మైక్
నమస్తే జగనన్న. అందరికీ పెద్దలకి, మా అమ్మ శ్రీదేవమ్మకి, జగనన్నకి ధన్యవాదాలు. ఇంతవరకు మీరు లేకుంటే నేను లేనన్నా. ఒక ఇల్లు నా కల. నేను చాలా పేదవాడిని. ఈరోజు నాను ఇల్లు ఉందంటే నాకు, నాది హోసూరు గ్రామం, పత్తికొండ నియోజకవర్గమేనా.
ఏ ఊరుమా?
ఇల్లు ఉందంటే అది నాకు చాలా కళ, ఎవరు నమ్మలేరు. కానీ చాలా పథకాలతో చాలా ఉన్నాము. కానీ ఇక్కడ వచ్చిన ప్రజలకి ప్రతి ఒక్కరికి మన భారతదేశం మన రాష్ట్రం వైపు చూసే విధానంగా కరోనా సమయంలో మీరు చాలా ఆదుకున్నారన్న మమ్మల్ని. అదేవిధంగా అమ్మ ఒడితోటి ఆదుకున్నారు, అమ్మ ఒడితోటి ఆదుకున్నారు, పిల్లల చదువులు మీవి అన్నారు. విద్యా దీవెన పథకముతోటి చదువుల తల్లివి అయినావన్నా, విద్యా దీవెన పథకంతోటి చదువుల తల్లివి అయినావన్నా, మా పేద పిల్లలకు అండగా నిలిచితిరా మా జగనన్నా, పేద పిల్లలకు అండగా నిలిచితిరా మా జగనన్న, చీకటి బతుకులో వెలుగులు నింపితిరా మా జగనన్న. అదే విధంగా మళ్ళీ నువ్వే రావాలి అన్నా, మా అమ్మే రావాలి. అటు పొద్దు ఇటు పొడిచినా మా జగనన్న, అటు పొద్దు ఇటు పొడిచినా జగనన్న, మళ్ళీ నువ్వే రావాలన్నా. ఆరన్నది నూరయ్యినా మా శ్రీదేవమ్మ, ప్రతిపక్షం మనకుండాదే.
అన్నా
Thank you so much Jagananna.
okay
అదే విధంగా మా అమ్మ కంగాటి శ్రీదేవమ్మ గారికి.
okay sir, okay brother. Hello
పేరేం పేరు మన పేరు?
హలో
శివ. శివ.
Shiva, అందరికీ ఉత్సాహం, అందరూ కవులు కళాకారులు జగనన్న చూడగానే అందరికీ ఉత్సాహంగా వస్తుంది. ఇంకా ఒకళ్ళిద్దరు
అన్నా నమస్తే అన్నా. అన్నా నమస్తే అన్నా.
ఎదురుగా
ఈ గ్రా ఈ రెండు ఈ రెండు రెండు గ్రామాలకు సంబంధించిన వాళ్ళే మాట్లాడేటబ్బా.
అన్నా మాది రాతనన్నా, రాతన రాతనన్నా. నా పేరు సురేష్ అన్నా.
అక్కడ మాట్లాడొద్దండి, అక్కడ మాట్లాడొద్దు ప్లీజ్.
నీ అన్నా నీ నుంచి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు ఉన్నారన్నా, లబ్ధి పొందలేరన్న మనిషే లేడు నీ ప్రభుత్వంలో. హలో అన్నా, లబ్ధి పొందని మనిషే లేడు. మనము ఓ ప్రతి మనిషి ఓటు వేసినా వేయకపోయినా నీ నుంచి లబ్ధి పొందినారు కాబట్టి ఎంతో మంది వేయకపోయినా కానీ వాళ్ళు ఖచ్చితంగా నీ పథకాలు పొంది ఎంతో మంది లబ్ధి పొంది నీకు ఆకర్షితులై నీ కోసం ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారన్నా. దానికోసం మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నా. అలాగే మరాతన గ్రామంలో చెరువుకి నీళ్లు రావాలన్నా, కొన్ని ఆ చెరువుకి నీళ్లు రావడం వలన ఇప్పటి వరకు మా ఊర్లో నీళ్లు బాగా ఎక్కడ లోటు లేకుండా వస్తున్నాయన్నా. ఒక్కసారి మా చెరువుకి నీళ్లు ఇప్పిస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుందన్నా. ఇంకొకటి అన్నా, అన్నా అన్నా జగనన్నా, మా తుగ్గలి మండలం కరువు మండలం ప్రకటించలేదన్నా, కానీ రైతులు చాలా ఇబ్బంది పడినారన్నా. అమ్మని కానీ ఎంతో మంది అర్జీలు పెట్టుకున్నారు. అమ్మ ఎట్లన్నా కానీ సీఎం సార్తో మాట్లాడి తుగ్గలి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించని ఎంతో మంది వేదన పడినారు, చాలా బాధపడినారు. దానివల్ల ఇప్పుడు ఖరీఫ్కి లభించిందన్న ఈ అవకాశం కానీ నీ నుంచి వచ్చిన గొప్ప అవకాశం అన్నా ఈ తుగ్గలి మండల ప్రజలకి. అలాగేనా రెండు వేల ఇరవై నాలుగు నువ్వు మీరు సీఎం మాకు కావాలన్నా, కాకపోతే మా లాంటి యువకులు చాలా ఇబ్బంది పడిపోతామన్నా, వేరే ప్రభుత్వాలు వస్తే మా లాంటి యువకులు చాలా ఇబ్బంది పడిపోతామన్నా. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మాకు కావాలి, నీ కోసం ఏమిటికైనా మేము సిద్ధం, సిద్ధంగా ఉన్నాము. ఏ ప్రాణాలు ఇవ్వడానికైనా నీ కోసం సిద్ధం, సిద్ధంగా ఉన్నాము.
Thank you Suresh. అందరూ కూర్చోవాలబ్బా, అందరూ అందరూ అంత కూర్చోండి,
సార్ నమస్తే సార్.
అందరు
అంత కూర్చుంటే వెనకల వాళ్ళకు కొంత కనపడుతుంది.
సార్ నమస్తే సార్.
కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, అందరు దయచేసి కూర్చోవాలి.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్. నా పేరు సార్ నమస్తే సార్.
కూర్చోన్నా.
నా పేరు గట్టు సార్, తుగ్గలి గ్రామం మాది.
చెప్పారు ఇందాక, చెప్పారు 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 కూర్చో. అలాగే అలాగే విన్నారు అన్న, విన్నారు, కూర్చోండి.
సార్ మీరు ప్రవేశపెట్టినటువంటి ప్రతి ఒక్క పథకం సార్, మీరు ప్రవేశపెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి
విన్నారు విన్నారు, కూర్చోండి.
హలో హలో సార్,
నవరత్నాలు
నేను
ఎక్కడ మైక్
సార్
తుగ్గలి మండలం
ఎక్కడ ఉంది?
సార్ నమస్తే సార్.
మాది చందోలి గ్రామం, పత్తికొండ మండలం, చందోలి గ్రామం పత్తికొండ మండలం.
తుగ్గలి మండలం బొల్లవానిపల్లె తుగ్గలి మండలం బొల్లవాని.
మా అబ్బాయికి బోన్మారో ట్రాన్స్ప్లాంట్ ఇరవై లక్షలు అయింది ఖర్చు.
సార్.
సీఎంఆర్ఎఫ్ ఇరవై లక్షలు వచ్చింది. నా తల్లి లేదు, కానీ నాకు కూడా ఎవరు లేరు పెద్ద దిక్కు అనేది. ఒకటే అబ్బాయి నాను. మా నాన్నకి మా ఊరి రవిశేఖరుడు దృష్టి తీసుకెళ్ళిన వెంటనే ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి వెంటనే రెండు రోజులకి ఇరవై లక్షలు ఛార్జీ చేపించాడు. ఆ కొడుకు బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అయింది. ఈరోజు స్వచ్ఛంగా ఉన్నాడు. అది వ్యాధి అంటే చాలా ఘోరమైన వ్యాధి, బ్లడ్ బ్లీడింగ్ కావడం చాలా ఘోరం, ఎవరికి కూడా రాకూడదు ఆ వ్యాధి. అటువంటి వ్యాధి మూడు నెలలు నా కొడుక్కి ఒక రూమ్ ఇచ్చి దాంట్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ నా చేసి నా అబ్బాయికి ఇచ్చాడు. ఈ పొద్దు సక్సెస్ అయింది. సక్సెస్ అయిన నా శ్రీరమ్మ తల్లికి, రవిశేఖర్ రెడ్డికి, జగన్ ఎమ్మెల్యే దేవికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా కొడుకు ఈరోజు చాలా స్కూల్కి రోజు వెళ్తున్నాడు.
Okay.
Thank you.